సుగంధపు మొక్కలు, సుగంధ ద్రవ్యాలు ఉపయోగించి సుసంపన్నమైన తైలాన్ని తయారుచేసి ప్రత్యేకమైన వస్తువులు లేదా వ్యక్తులపై ప్రోక్షించే ఆచారం బైబిల్లో ఉంది. దీనినే అభిషేక తైలం అని పిలుస్తారు. ఈ మాట యొక్క మూలార్థం ఏదెను తోట గాథ నుండి వెలువడుతుంది. అక్కడ దేవుడు ఎండిన నేల కోసం నీటిని ఏర్పాటు చేసి మానవుని నిర్మించి అతనిని తన ఆత్మతో నింపాడు. ఇది మొట్టమొదటి అభిషేకం. ఈ నూనె ఒక ద్రవ సూచిక. అది జీవజలం మరియు దేవుని ఆత్మ కలిసి ఉండి పరలోకానికి భూమికి మధ్య వారధిగా ఉండే ఒక వ్యక్తిని లేక స్థలాన్ని గుర్తిస్తుంది. తన అరణ్య ప్రయాణంలో యాకోబు ఒక కలగన్నాడు. అందులో పరలోకానికి వేయబడిన ఒక నిచ్చెనను చూశాడు. అతడు నిద్ర మేలుకొని తాను నిద్రించిన రాతిని అభిషేకించి ఆ స్థలానికి దేవుని ఇల్లు అని పేరు పెట్టాడు. అంటే అది పరలోకం, భూమి ఒకటిగా ఉన్న స్థలం. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించారు. అది పూర్తి అయినప్పుడు వారు దానిని నూనెతో అభిషేకించి దేవుని పరలోక సన్నిధి ఈ భూమిపైకి వచ్చినట్లుగా గుర్తించారు. ఇశ్రాయేలు యాజకులు మరియు వారి రాజులు నాయకులుగా గుర్తించబడడానికి, వారి దేవుని పరలోక జ్ఞానానికి ఈ లోకానికి మధ్యవర్తిత్వం నెరపడానికి నూనెతో అభిషేకించబడేవారు. అయితే వారు దేవుని జ్ఞానాన్ని తిరస్కరించారు. హింసాత్మకంగా పాలించి తద్వారా వినాశనానికి, చెరలోకి నడిపించారు. వారి వైఫల్యం అంతిమంగా అభిషిక్తుని రాకకు దారితీసింది. కేవలం నూనెతో కాక నీటితో, ఆత్మతో అభిషేకించబడిన ఒకే ఒక అభిషిక్తుడు పరలోకానికి కేవలం ఒక వారధి కాక ఆ పరలోకమే ఈ భూమి మీదకి దిగివచ్చింది. ఆయనే యేసుక్రీస్తు. ఒక నామం కంటే క్రీస్తు అనేది ఒక బిరుదు. దాని అర్థం అభిషిక్తుడు, నూతన మానవుడు, అంతిమ యాజకుడు, విశ్వవ్యాపిత పాలకుడు, ఒక కొత్త మార్గంలో ఈ భూమికి దిగివచ్చిన దేవుని పరలోక జీవం. అద్భుతమైన మార్గం ఇది. యేసు మరణం నుండి తిరిగి లేచిన తరువాత ఆయన తన శిష్యుల ద్వారా తన అభిషేకాన్ని ఈ లోకంలోకి వ్యాపింపజేశాడు. క్రీస్తు అనే పదం నుండి వచ్చిన క్రైస్తవులే ఆ అభిషిక్తుణ్ణి వెంబడించే అభిషిక్తులు. వారు ఈ భూమి మీద అనేకమంది పరలోకపు జీవంతో నింపబడేలా చేయడానికి దేవుని ఆత్మచేత గుర్తించబడిన ప్రజలు.